హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు సింపుల్ అండ్ క్విక్ రెసిపీ చూపించబోతున్నానండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనిపించినప్పుడు, లేదంటే దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టాలనుకున్నా సరే 10 నిమిషాల్లో ఈ స్వీట్ని అయితే తయారు చేసేసుకోవచ్చు అనమాట. ఈ కొలతల్లో కనుక రవ్వ కేసరిని చేస్తే అమృతంలా ఉంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది అనమాట. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా సింపుల్గా చేయగలిగే స్వీట్ అండ్ ప్రసాదం రెసిపీ ఇది. ఈసారి పండుగలకైతే ప్రసాదంగా ఇలా తయారు చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఈ రవ్వ కేసరిని తయారు చేసుకోవడానికైతే ముందుగా ఒక బాండీ పెట్టుకున్నాను, మందపాటిది, లోతైంది. దాంట్లో ఇప్పుడు బాండీ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేను ముందుగా జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 స్పూన్ జీడిపప్పు మాత్రమే వేసాను, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. చూసారు కదా, కలర్ అయితే మారుతూ ఉన్నాయి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి జీడిపప్పుని పక్కన పెట్టేసిన తర్వాత అయినా తినొచ్చు అని చెప్పేసి ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, వదిలేసామనుకో మాడిపోతాయి. చూసారు కదా, ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కకి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి మనము ఎంత చేయాలి అనుకుంటున్నామో ఆ కప్పుతోటి ఒక కప్పు, అదే మీరు ఎంత చేయాలనుకుంటే అంత రవ్వ అయితే కొలతల కోసం కప్పులో వేసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక కప్పు చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు అయితే వేసాను. అదే నెయ్యిలో ఇప్పుడు దీన్ని అయితే కొంచెం చూసారు కదా, కలర్ చేంజ్ అయింది, కమ్మటి వాసన అయితే వస్తుంది అనమాట. మరీ రెడ్గా కాకుండా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అలా అయితే ఫ్రై చేసుకోవాలి రవ్వని. ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కమ్మటి వాసన వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా, ఇలాగ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే బాండీలోకి ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా కొలతలు సరిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను 3 కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, వాటర్ కాగాలన్నమాట. చూసారు కదా, వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు రవ్వనైతే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేసుకుంటూ కలిపారనుకో ఉండలు లేకుండా మంచిగా వస్తుందన్నమాట. రవ్వ అనేది మంచిగా కలుస్తుంది. ఇలా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి ఇది.
చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, మనం కలుపుతూ ఉండగానే ఇలాగా బండి నుంచి సపరేట్ అయిపోతుంది కదా ఈ రవ్వ అనేది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 1.5 కప్పు పంచదార తీసుకున్నాం అనుకో, కరెక్ట్గా సరిపోతుంది కొలత అనేది. మీరు స్వీట్ ఎక్కువ తింటారు అనుకుంటే 2 కప్పులు యాడ్ చేసుకోవచ్చు. మీడియంగా తింటాము అనుకున్న వాళ్ళు 1కి 1.5 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మేము మరీ తక్కువ తింటాము అనుకునే వాళ్ళు ఒక కప్పు అయితే వేసుకోవచ్చు, సరిపోతుంది. మీరు తినే స్వీట్ని బట్టి అనమాట. ఇప్పుడు ఇక్కడ దీన్ని కూడా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలన్నమాట. పంచదార వేసాం కదా, ఇంకా వాటర్లో ముందుగా కలుపుకున్న రవ్వ అయితే ఉండలు కడుతూ ఉంది చూడండి. ఇలాగ ఉండలు లేకుండా గరిటెతో అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా గరిటెతో అయితేనే మంచిగా కలుస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా గరిటెతో చేసుకుంటున్నాను అనమాట నేను, ఈజీగా ఉంటుందని. పంచదార మొత్తం కరిగిపోయి బాగా కలిసిన తర్వాత కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ఎక్కువ తింటారు అనుకుంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. మేము కొంచెమే తింటాము, లైట్గా తింటాము. పిల్లలు కూడా నెయ్యి ఎక్కువైతే స్వీట్ తినరనమాట, అందుకు కొంచెం అయితే యాడ్ చేశాను. అది కరగడం కోసం అలా పూసాను. ఆ నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఆ రవ్వకి పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట, మొత్తం అంతా హల్వాకి పట్టేలాగా. చూసారు కదా, నెయ్యి మొత్తం కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నాను చిటికెడంతా. మీరు ఏ ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే అది వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎల్లో ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూను ఇలాచి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాలకుల పొడి చేసి పెట్టుకుంటాం కదా ముందే, అదైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కలర్ కలిసేలాగా ఫుడ్ కలరు కలుపుకోవాలి. చూసారు కదా, కలర్ మొత్తం కలిసింది. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, కలర్ కనిపించట్లేదు కదా అని ఎక్కువ వేసేసుకోకూడదు. ఇక్కడ చూడండి, మొత్తం ఇలాగ పాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత బండి నుంచి సపరేట్ అవుతుంది చూసారు కదా. అలా సపరేట్ అయ్యే టైంలో ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మొత్తం కలిపేసి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలో ఉన్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేస్తే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఇంట్లోనే ఈజీగా సూజీ హల్వా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదా. కేవలం 10 మినిట్స్లో అయితే సూజీ హల్వా రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ప్రసాదం కోసం అయితే ఒక బౌల్లోకి తీసాను. చూసారు కదా, ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈజీగా ఇంట్లోనే సూజీ హల్వా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.